Just because you preach on stage, and uh, then when you get off stage, you shouldn't treat people uh, badly, and uh, that would affect your name. So, you should always be uh, the same love and compassion that you preach on stage, should be the same thing that you emit when you get off stage. <laughs> స్టేజ్ మీద ఎలాగైతే ప్రజల్లో ప్రేమిస్తున్నావో స్టేజ్ దిగినప్పుడు కూడా ఆ రీతిలోనే ప్రేమించాలి సో ఎవ్రీ వై యూ గో ఇట్ షుడ్ బి యువర్ మినిస్ట్రీ స్టేజ్ ఎక్కడ వెళ్ళినా కూడా ఆ యొక్క పరిచరక వేదికగా ఉండాలి నో మ్యాటర్ ఇఫ్ ఇట్స్ విత్ యువర్ ఫ్రెండ్స్ నో మ్యాటర్ ఇట్స్ విత్ యువర్ ఫ్యామిలీ ఆర్ నో మ్యాటర్ ఇఫ్ ఇట్స్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ఒకవేళ అది ఉండొచ్చు నీ స్నేహితులతో ఉండొచ్చు లేదా వేలాది మంది ప్రజల ముందు ఉండొచ్చు సో గాడ్ ఇస్ ఆల్వేస్ వాచింగ్ ఓవర్ us సో వి షుడ్ ఆల్వేస్ నేర్పించారు సో దాట్ ఈథింగ్ దేస్టైన్ ఫర్ మై పర్సనల్ లైఫ్గతమైన దేవుని ప్రేమని ఏ పనుల్లో ఉండాలి ఐ జస్ట్ రిపీట్ ద సేమ్ బట్ పాస్ట్ హూ సేస్ దిస్ విచ్ జాలీ లైఫ్ బట్ హోలీ లైఫ్ అయితే చల్లా చెప్పిన రీతిలో నేను చెప్తాను అయితే మనము సంతోషంగా బ్రతకాలి ఆ యొక్క పరిశుద్ధంగా కూడా బ్రతకాలి సో వీ అ వెరీ గుడ్ ఫ్రెండ్స్ సో వీ హ్యాంగ్ అవుట్ అ లాట్ బట్ వీ మేక్ ష్యూర్ లైక్ వీల్ గో టు ద ఎక్స్ట్రీమ్ ఆఫ్ ద ఫన్ లెవెల్ బట్ బట్ వీ కీప్ సెటల్ లిమిట్ దట్ వీ షుడ్ నాట్ Like go over the limit, and we uh, like we'll take care of our even our holy life. Like even people when they come and meet us outside the in different places, like in public places like malls and restaurants, uh, we set our limits and uh, we'll try to like. a holy life and anga kita easier express panni. Like aawnga lifestyle విల్ బ్రింగ్ ఇట్ అవుట్ నేను కలిసి వెళ్తున్నప్పుడు అనేక మంది స్నేహితులు ఉన్నారు బయటకు వెళ్ళినప్పుడు చాలా సంతోషంగా ఉంటాం ఎంత సంతోషంగా ఉన్నా అనేక మాల్స్ వెళ్తాం రెస్టారెంట్స్ వెళ్తాం ఆయనను మేము ఎప్పుడు కూడా మా పరిశుద్ధతని కాపాడే వారిని ప్రజల ముందు మా సాక్ష్యంని కాపాడుకునే వారు ఈవెన్ ఐ వాంట్ ఇంక్రీజ్ యు గైస్ టు డూ ద సేమ్ థింగ్ లివర్ జాలీ లైఫ్ బట్ అ హోలీ లైఫ్ గాడ్ నేను కూడా మిమ్మల్ని ప్రోత్సహించేదంటే సంతోషంగా మీరు ఉండాలి మరి ముఖ్యంగా పరిశుద్ధంగా ఉండాలి ఎస్ నాట్ చాలా ఇష్టమైతే లివర్ జాలీ లైఫ్ బట్ అ హోలీ లైఫ్ యా ఇట్స్ రియల్ నైస్ టు హీర్ లివర్ జాలీ లైఫ్ అండ్ ఆల్సో లివ్ హోలీ లైఫ్ చపరేట్లో కొట్టుద్ర